బిగ్ బాస్ సీజన్లో మొదటి వారం మణికంఠ ఏడుపు, ఎమోషన్, విగ్గు ఎపిసోడ్ చూసి ఆడియన్స్ చాలా టెన్షన్ పడ్డారు. అసలు మనోడు హౌస్లో ఉంటాడా లేదా అనే అనుమానం కూడా కలిగింది. కానీ వారం గడిచిందో లేదో మణికంఠలో మార్పు మామూలుగా లేదు. అసలు మనుషులతో కలవడమే నాకు అవ్వదు అంటూ డైలాగులు కొట్టి మణికంఠ ఇప్పుడు ఏకంగా హగ్గులు కావాలంటూ అమ్మాయిల వెంట పడుతున్నాడు. తాజాగా లైవ్ ఎపిసోడ్లో వచ్చిన ఓ దారుణమైన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో సోనియాను లాక్కుని పక్కకు తీసుకెళ్లాడు మణికంఠ. ఏంట్రా మ్యాటర్ చెప్పు అని సోనియా అడిగితే నాకు ఒక హగ్గు కావాలి అక్క అంటూ బాంబు పేల్చాడు మణికంఠ. దీనికి కాస్త షాక్ అయిన సోనియా ఏం కావాలి అంటూ మళ్ళీ అడిగింది. అయినా సరే నాకు హగ్గు కావాలి అంటూ మళ్ళీ అడిగాడు మణికంఠ. వామ్మో నేను గేమ్ ఆడాలిరా ఇప్పుడు, హగ్గిస్తే ఎనర్జీ పోతుంది అంటూ సోనియా అంది. దీనికి నవ్విన మణికంఠ ఏంటో ఏడ చూసినా కెమెరాలే ఉన్నాయంటూ దిక్కులు చూశాడు. కాసేపటికే సరే రా అంటూ సోనియా ఒక టైట్ హగ్ ఇచ్చింది. అయితే ఇక్కడ అక్క అక్క అంటూ వెంటపడుతూ హగ్గులేందిరా అయ్యా అంటూ నెటిజన్లు మణికంఠను ఉతికి పారేస్తున్నారు. ఏదో బాధలో ఉన్నప్పుడంటే ఓకే, మాటి మాటికి వచ్చి హగ్ ఏంట్రా బాబు అంటున్నారు. ఇదేదో ఒకసారి జరిగితే ఓకే, కానీ మొన్న ఆ మధ్య ఇలానే సోనియా బుగ్గ మీద అందరి ముందు ఓ కిస్సి కూడా ఇచ్చాడు మణికంఠ. అలానే నైనికా కూడా మొదట్లో ఓ ముద్దు ఇచ్చాడు. రీసెంట్గా యష్మికి వెనకాల నుంచి వచ్చి వాటేసుకున్నాడు మణికంఠ.
నిన్న శనివారం నాటి ఎపిసోడ్లో నాగార్జున మణికంఠని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి అతని హగ్గుల వల్ల యష్మి పడుతున్న ఇబ్బందులను వీడియో రూపంలో చూపించి, నీ వల్ల హౌస్లో ఏ ఆడపిల్ల అయినా ఇంకోసారి ఇబ్బంది పడిందంటే మొహమాట పడకుండా బయటికి పంపించేస్తాను, నువ్వు షోకి ఎందుకు వచ్చావో గుర్తు పెట్టుకుని ఆడు, యష్మి విషయంలోనే కాదు వేరే వాళ్ళ విషయంలో కూడా ఇలాగే చేస్తున్నావు అంటూ బాగా వార్నింగ్ ఇచ్చాడు నాగార్జున. దీంతో నాగమణికంఠ ఇంకోసారి అలా జరగదు, కొత్తగా చాలా మంది ఫ్రెండ్స్ అయ్యేసరికి ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేకపోయానని అన్నాడు. మరి రాబోయే ఎపిసోడ్లో మణికంఠ కంట్రోల్లో ఉంటాడా, మళ్ళీ అలాగే చేస్తాడా చూడాలి.